Kurnool A C sleeper bus యాక్సిడెంట్లో ఒక భయంకరమైన సంఘటన అందరి చేత కన్నీళ్లు పెట్టించిందండి. ఆ సంఘటన విన్న తర్వాత నాకైతే రెండు రోజులు నిద్ర పట్టలేదు. అక్కడ ఏం జరిగిందంటే, అక్కడ బస్సు యాక్సిడెంట్ జరిగినప్పుడు భయంకరంగా మంటలు అంటుకున్నప్పుడు ఒక వ్యక్తి పది మందిని కాపాడాడండి. ఆ వ్యక్తి కాపాడుతున్నప్పుడు ఒక ఆడ మనిషి ఒక మూడేళ్ల పాపతో బస్సు విండో గ్లాస్ ఉంటుంది కదా, ఆ విండో గ్లాస్ నుంచి చేతులు ఊపుతుందంట, నా పిల్లని కాపాడు, నన్ను కాపాడు అని. అప్పటికే ఈ వ్యక్తి పది మందిని కాపాడాడు. అప్పటికే సగం బస్సు అంటుకుందంట. అది చెప్తున్నప్పుడు నిజంగా రెండు రోజులు నిద్ర పట్టలేదు. అంత భయంకరమైన సంఘటన ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి భయంకరమైన సంఘటన ఎక్కడ కూడా జరగలేదు. ఎందుకంటే అసలు ఈ బస్సు యాక్సిడెంట్లో ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయారు. ఆ బస్సు యాక్సిడెంట్ అవటం, రెండో నిమిషంలో ఆ అక్కడ ఒక వ్యక్తి రావటం, ఆ వ్యక్తి గ్లాస్ అద్దాలు పగలగొట్టి పది మందిని కాపాడడం అనేది అది ఒక రికార్డ్ అని చెప్పచ్చు. ఈ కాపాడుతున్నప్పుడు అందరూ బయటకు వచ్చారు. ఒక ఆడ మనిషి మాత్రం ఆ పాపను సంకలో వేసుకొని, నా పాప నేను ఉన్నా, నన్ను కాపాడండి అన్నప్పుడు ఇతను వెళ్ళాడంట కాపాడడానికి. ఇంకా కాపాడడానికి వెళ్తే ఇంక అప్పటికే బస్సు మంటలు పూర్తిగా అంటుకున్నాయి. అతను చూస్తూ ఉండగానే లోపల ఉన్నటువంటి మనుషులు ఒక్కొక్కళ్ళు భయంకరమైనటువంటి ఈ అసలు చెప్పసక్యం, చెప్పడానికి కూడా వీల్లేదు, అంత భయంకరంగా ఉందంట ఆ సీన్. ఒక్కొక్కళ్ళు అస్థి పంజరాలు అయిపోయారంట. చూస్తూ చూస్తూ ఉండగానే ఇతను కాపాడదామని ట్రై చేసేసరికి లోపల ఇట్లా అరుస్తూనే చనిపోయారంట. నిజంగా ఏడుపు వచ్చిందనమాట ఇది.